కించపరిస్తే చాలా బాధపడే విషయం ఏంటంటే,
ఏది?
పాలసీ వద్దని మళ్ళీ
ఇలా ఉన్నారు కాబట్టి మన ధర్మాన్ని నాశనం చేసే వాళ్ళు ఏం చేస్తారు? అమ్మాయి ఎగ్జామ్కి రావాలి, ఆ గాజులు తీసేయాలి, ఆ ముక్కుపుడ తీసేయాలి, పెళ్ళి అయిన ఆవిడ మెట్టెలు తీసేయాలి, మంగళసూత్రం తీసేయాలి.
చెప్పొద్దు, వద్దు వద్దు.
ఎక్కడ పోతున్నాం? ఏ దేశంలో? దీని వెనకాల ఎంత సైన్స్ ఉంది కదా అమ్మ.
అదే
అందుకని ఈ దేశం, ఈ ధర్మం ఎవరి చేతుల్లో ఉంది?
50 150 క్యాటరింగ్ చేయండి. క్యాటరింగ్
ట్రాక్టరు తాబేలు
కాదు, మీ చేతుల్లో ఉంది.
మీ చేతుల్లో.
తయారవుతుంది.
మన చేతులు కాదు, మీ చేతుల్లోనే ఉంది. ఓ శివాజీ ఎలా తయారయ్యాడు? వాళ్ళ అమ్మ వల్ల.
అన్నం వంటనే రమ్మన్నా.
ఒక్క నిమిషం ప్రభు. ఓ ధ్రువుడు ఎలా తయారయ్యాడు? వాళ్ళ అమ్మ వలన. కృష్ణుడు అమ్మ కొడుకేగా, అవునా కదా? చేరియసోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియోనితడు, చేరియసోదకు శిశువితడు. కాబట్టి ఎంత అందమైనటువంటి భగవంతుణ్ణి, మన అందరిలో ఉండేటువంటి భగవంతుణ్ణి మనం ఎలా చూడాలో అన్నమాచార్యులు వారు, శంకరాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు వీళ్ళంతా చెప్పారు.
50
దురదృష్టం ఏంటంటే మనకి ఇప్పుడు పూర్వకాలంలాగా హరికథ చెప్పేవాళ్ళు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు లేరు.
లావు రమ్మని లావు
అమ్మా నాన్నకి తెలియదు, వాళ్ళు బిజీ పాపం,
60 ఇదే నడిచేది.
60 మీ వ్యాపారం కాదు.
వాళ్ళ జీవితాలు, వాళ్ళ పరుగులు.
నేను చెప్పాను, సన్నకన్నా లావే కదలే మాట్లాడు.
ఈ ఆడపిల్లల్ని
అర్థమైందా? అవి రమ్మన్నా అయ్యి
వదిలిపెడితే అందరూ మీలా భక్తితో లేరే,
ఇండియా అయితే 100.
నీకు ఎన్ని తోసేస్తాను మళ్ళీ.
మీలా వినయంతో లేరే, నాన్నకి అమ్మకి మోసం చేస్తున్నారు.
ఇది డిమాండ్ అయితే
అవును, వెళ్ళిపోయింది కానీ నీ దగ్గర లేదు.
మానవ జన్మే గొప్పది, అందులో స్త్రీ జన్మ ఇంకా గొప్పది. ఎందుకని ఇప్పుడు యశోద గురించి ఎందుకు మాట్లాడుకున్నాం మనం? కృష్ణుని కనబట్టేనా? జీజాబాయి గురించి ఎందుకు మాట్లాడుకున్నాం?
శివాజీ.
శివాజీని కనబట్టేనా? అవునా? కాబట్టి ఈ తల్లులు మీరంతా ఫ్యూచర్ క్రియేటర్స్ కదా, అందుకే మీరు బాగుండాలి. మీరు బాగుండడం అంటే నా స్త్రీ రాక్షసి కుర్యంతి అన్నారు ఎవరు? అశ్వలాయన మహర్షి. కాబట్టి మీరు బాగుండాలి. బాగుండడం అంటే ఏమిటి? మన యొక్క సంస్కృతిని పాటిస్తూ వచ్చే తరాన్ని తయారు చేయడం. మనకే తెలియదు అనుకో, మమ్మీ ఇప్పుడు ఎలా అన్నం వండాలి అని అడిగింది ఒక అమ్మాయి. అడిగితే పొయ్యి మీద 2 గ్లాసులు బియ్యం, 2 గ్లాసులు 4 గ్లాసులు నీళ్లు పెట్టమంటే గ్లాసుల నిండా బియ్యం, గ్లాసుల నిండా నీళ్లు పెట్టి కుక్కర్లో పెట్టి బియ్యం వస్తుందా?
40 ఇవన్నీ
అది అన్నం వస్తుందా? మజ్జిగ వండే రకాలు తయారయ్యారు.
నాన్న? అందుకని ఎవరి కళ్ళు మంచివి తెలుసా? మంచి కళ్ళు ఎవరివి? మంచి కళ్ళు ఎవరు? పోతన గారు చెప్పారు. సురరక్షకునిగాంచు చూడ్కులు చూడ్కులు చేరి యశోదకు శిశువితడు అనగానే ఆ బంగారు తల్లి కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి అంటే అవి మంచి కళ్ళు. ఎవరు చెప్పారు ఈ మాట? చైతన్య మహాప్రభు చెప్పారు. నయనం గలదశ్రుధారయ వదనం గద్గదరుద్ధయాగిరా పులకైర్నిచిదం వపుః కదా తవ నామ గ్రహణే భవిష్యతి. స్వామి కృష్ణ, ఎప్పుడు ఎప్పుడు నా కళ్ళు ఈ యొక్క నీ నామం చెప్పినప్పుడు అశ్రులతో నిండిపోతాయో, కృష్ణ నా గొంతు గద్గదమవుతుందో, ఎప్పుడు నా శరీరం పులకిస్తుందో, నా గొంతు చోకింగ్ అంటారు కదా, గద్గదం, ఆ స్థితి నాకు ఎప్పుడు కలుగుతుందో కదా అన్నారు.
ఇవన్నీ
ఆ స్థితి కలిగితే మనం 100% కరెక్ట్ అని అర్థం.
60.
3 కట్టల
ఆ స్థితి పొందడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప వాళ్ళకి మేడ ఉంది అదే పాట ఉంది చూడండి, అప్పుడు మీరు పుట్టకముందు పొరుగింటి మంగళ గౌరి వేసుకున్న అదే ఆ పాటలు ఏమన్నా చూసారా?
3 కట్టల
ఈ పోలికలు కాదు.
2 కట్టలు
60 మళ్ళీ
అయ్యో ఒకరు భగవంతుడి కోసం ఏడుస్తున్నారే, అది నిజమైనటువంటి కన్నీరు.
అదే తీసుకుంటున్నాను.
అలా మనం భగవంతుడి కోసం రోధించగలిగితే అప్పుడు మనం మంచి జీవితాన్ని గడిపినట్టు.
60 కదా.
మంచి కళ్ళు అవి, మంచి చెవులు.
అదో కట్ట అదో కట్ట
హరిని ఆకర్ణించు కర్ణములు కర్ణములు.
రెండు అన్న రెండు
ఇవాళ మంచి రోజేనా పిల్లలు?
40 కదా.
చెప్పు చెప్పు ఇప్పుడు చూడండి, ఆన్సర్ చూద్దాం.
శ్రావణ మాసం ఈ రోజు నుంచే మొదలు.
ఈరోజు
అది తెలియకపోయినా కూడా మంచి రోజు. ఎందుకని? మనం స్వామివారి దగ్గర ఉన్నాం, స్వామివారి గురించి వింటున్నాం, మంత్రం అంటున్నాం, ప్రసాదం తింటున్నాం కదా. ఏ రోజైతే భగవంతుణ్ణి దేవదేవుని చింతించు దినము దినము, దేవదేవుడు కదా.
లాభం ఏం లెక్క?
మీరంతా అన్నమయ్య సినిమా చూశారుగా, అన్నమయ్యలో పాట ఉంది కదా, అన్నమయ్య పాట. తిరువీధుల మెరసి దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు దేవదేవుడు. కాబట్టి మంచి రోజు అంటే ఏ రోజు మనం ఆయన్ని స్మరిస్తామో అది మంచి రోజు. మంచి మనసు ఎవరిది? మధువైరి దవలిన మనము మనము మధువైరి అంటే మధు అనేటువంటి రాక్షసుడు. ఆ రాక్షసుడిని ఎవరైతే స్మరిస్తారో వాళ్ళది మంచి మనస్సు. కాబట్టి లోపల ఎప్పుడూ సంతోషంగా ఉండండి.
పటిక పటిక
ఏ దుఃఖం వచ్చినా ఏ అవమానం వచ్చినా ఇదంతా తాత్కాలికం అని గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఎవరు చెప్పారు? కృష్ణుడే చెప్పాడు.
ప్రభు 500 రూపాయలు
నేను రోజు 12వ అధ్యాయం భగవద్గీత చదివితేనే ఎవరితోనైనా మాట్లాడతాను.
500.
అందులో ఏం చెప్తారంటే 12వ అధ్యాయంలో 19వ శ్లోకంలో తుల్య నిందా స్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతిర్ భక్తిమాన్ మే ప్రియో నరః.
500 పెద్దది డబల్ అమౌంట్.
నాకు ఇష్టమైన మనిషి ఎవరు? ప్రియో నరః ఎవరు? Who is dear most అంటే ఎవరైతే తుల్య నిందా స్తుతిర్మౌని, నింద వచ్చింది, ఏ నువ్వు తోపు అన్నారు, రెండిటికి మౌనంగా ఉంటాడు.
38 ఉన్నాయి. 38 అంటే ఇది కూడా లెక్కనా?
నువ్వు చాలా గ్రేట్ అన్నప్పుడు ఎగిరి దూకడు, నువ్వు వేస్ట్ అన్నప్పుడు ఏడవడు, రెండూ ఒకలా తీసుకుంటాడు. తదా మానావమానయో అమ్మా. అందుకని ఆ స్థితి మన మనస్సుకి మనం ఇవ్వాలి. ఇవ్వాలంటే ట్రైనింగ్ ఇవ్వాలి. ఇప్పుడు చూసారా, మీ మనసుకు ట్రైనింగ్ ఇచ్చారు అనడానికి రుజువు ఏంటి? మీరు మాట్లాడకుండా వింటున్నారు. మీరు బంగారు తల్లి అనడానికి ఎంతకంటే రుజువు ఏంటి? మొన్న ఒక ఇంటర్వ్యూలో, పేర్లు అవి చెప్పకూడదు, ఆ ఇంటర్వ్యూ చాలా హిట్ అయింది. కానీ కింద కామెంట్ ఏం పెట్టారు తెలుసా? గురూజీ ఇంటర్వ్యూ అంతా బాగుంది కానీ యాంకర్ లేకుండా ఉంటే ఇంకా బాగుండేది.
ఫస్ట్ ఫస్ట్ కామెంట్ అది.
కాదు కాదు కాదు, యాంకర్ లేకుండా ఇంటర్వ్యూ ఏంటి అసలు అంటే వాళ్ళకి అంత మండిపోయింది అన్నమాట. మధ్య మధ్యలో మాట్లాడేసి ఇంటర్ఫీర్ అయిపోయి అలా కాకుండా 7 రోజులు మాట్లాడుతూనే ఉన్నారు ఒక ఆయన.
26 ఉన్నాయి.
ఎవరైనా? శుకదేవ గోస్వామి. 7 రోజులు వింటూనే ఉన్నాడు ఒక ఆయన. ఎవరైనా? పరీక్షిత్ మహారాజు. నానా అటువంటి గొప్ప వాళ్ళు పుట్టిన నెలలో పుట్టిన 7 రోజుల్లో 18,000 శ్లోకాల భాగవతం మనకు అందివ్వబడింది.
కలిపేస్తా.
ఆ భాగవతం పుట్టిన నెలలో మనం పుట్టాం. గోదారమ్మ పక్కన పుట్టాం కదా. ఆ సినిమా పాట కూడా ఉంది కదా, వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లి రాజమహేంద్రి, తరతరాల చరిత్రకు తరగని సాక్ష్యం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం కదా.
ఘోషించే గోదావరి
ఎంత గత చరిత్ర ఉంది, అదంతా మర్చిపోయి
26 ఉన్నాయి.
భోజనం అంటారా?
పక్కదారి పట్టిపోయి గొర్రెల్లాగా మేకల్లాగా కుక్కల్లాగా తయారైపోయి బొట్టెట్టుకోకుండా. చిన్న పాప పేరేమిటి? వాగ్దేవి. వాగ్దేవి అంటే ఎవరి పేరండి?
అమ్మవారు సరస్వతిదేవి పేరు.
అమ్మవారు.
25.
వాళ్ళు పిలిస్తే పాట పాడడానికి వెళ్ళింది. ఏం పాట అనుకుంటాం? చిన్న గొర్రెలం మేము, చిన్న గొర్రెలం అని. గొర్రెలేంటిరే? శివాజీ లాంటి సింహ విక్రమల్ని కనవాల్సినటువంటి తల్లులు గొర్రెల్లా తయారవడం ఏంట? గొర్రెలను ఏం చేస్తారు? ఏ పులో వచ్చి ఎత్తుకుపోద్ది కదా.
వేసారు.
కాబట్టి ఆ పులి పేరు పాస్టర్. మనందరికీ కృష్ణుడే మాస్టర్. కాబట్టి గీత కావాలా, రోత కావాలా? కాబట్టి భగవద్గీత అందరి కోసం. భగవద్గీతలో ఫలానా దేశం కోసం వచ్చాను అని చెప్పలేదు, ఫలానా ప్రాంతం కోసం వచ్చానని చెప్పలేదు. ఏం చెప్పారు? జీవా. జీవులంటే అందరూ, అందరూ కృష్ణుని పిల్లలే. మనకు శత్రువులు ఎవరు లేరు. మన తిట్టినోడు కూడా మనకు బంధువే. ఎందుకని? వాడు కూడా కృష్ణుని అంశే కదా. చెప్పండి అందరూ. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనఃషష్ఠాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి.
మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనసస్థాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి.
కర్షతి అంటే ఫైటింగ్. మనం చూడండి, మనస్సు ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది.
ఎలా కట్టారు మీరు?